Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి వీడియో? ఆ గగన్ది ఫిఫ్త్ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. సో దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ముందు రోజే బాక్సెస్ అన్ని తీసుకొచ్చాం రేపొద్దునకి స్కూల్లో పంచడానికి. ఒక సెవెంటీ ఫైవ్ బాక్సెస్ అలా తీసుకొచ్చి దాంట్లో బిస్కెట్స్ అండ్ అలాగే చాక్లెట్స్ కూడా పెట్టి ప్యాక్ చేసేసి అయితే రెడీగా పెట్టాము. మార్నింగే స్కూల్ దగ్గర డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పి. ఇంకా నేను ఇక్కడ మార్నింగే లేచి వాడి కోసం సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను, వాడు ఇష్టంగా తింటాడని చెప్పి. ఇంకా స్నానం అయి ఫ్రెష్ అవ్వంగా అని చెప్పి వాడికి ఆ సేమియా అయితే పెట్టేసి ఇంకా టెంపుల్కి అయితే తీసుకెళ్ళాము. అవి ఏమీ షూట్ చేయలేకపోయాను అన్ఫార్చునేట్. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ డే స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి చాలా తక్కువ టైంలో ఉంది మనకి. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్కి వెళ్ళిపోయి అలాగే స్కూల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చి స్వీట్ బాక్స్ అండ్ అలాగే ఆ బాక్సెస్ తీసుకుని స్కూల్కి అయితే గగన్ వాళ్ళ క్లాస్ అయితే ఇదే యూకేజీ. ఇక్కడ చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళంగానే వాడికి విష్ అయితే చేస్తున్నారనమాట. వెళ్ళంగానే వాడి దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి విషెస్ చెప్పి అండ్ హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే చెప్పారు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే బాక్సెస్ డిస్ట్రిబ్యూట్ అయితే చేయడం స్టార్ట్ చేసాం. ఎందుకంటే వాళ్ళకి నైన్ థర్టీ నుంచి మళ్ళీ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. మేడమ్స్ అందరికి ఒక స్వీట్ బాక్స్ అయితే ఇచ్చేసాను, వాళ్ళు తీసుకుంటారని చెప్పి. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి ఒక్కొక్కరికి తనే బాక్స్ అయితే ఇస్తున్నాడు అనమాట. దానికి సగం నేను హెల్ప్ చేస్తే సగం వాళ్ళ డాడీ హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇంకా అలా ఇద్దరం సరి సమానంగా వాడికి హెల్ప్ చేస్తూ వాడికి మొత్తం అన్ని పంచేలాగా చూసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ వాడు ఎగ్జామ్ రాసేసి ఆటోలో ఇంటికైతే వచ్చేసాడు. ఇంకా మేము ఇంటికి రాగానే లంచ్ ప్రిపేర్ అయితే చేసేసాము. ఆల్రెడీ బగారా రైస్ అండ్ అలాగే పెరుగు చట్నీ అండ్ చికెన్ కర్రీ అయితే చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మాకు టూ కి మూవీ అయితే బుక్ చేసుకున్నాము. సో వాడిని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి ఇంకా మేము వచ్చేటప్పుడు అన్ని కావాల్సినవి తెచ్చుకుని ఇంకా వంట ఫాస్ట్ గా చేసేసుకున్న తర్వాత ఇంకా మా గగన్ కూడా వచ్చేసాడు. ఇంకా ఎర్లీగా అయితే తినేసాము. ఇంకా కోర్ట్ మూవీకి అయితే బుక్ చేసుకున్నాము. బాలాజీ థియేటర్ కి అయితే వెళ్ళాము. ఇంకా టూ థర్టీకి షో అయితే ఇంకా మేము టూ కల్లా స్టార్ట్ అయిపోతున్నాము. ఎండగా ఉంది కదా కొంచెం. ఎదరు బైక్ లో నేను మా హస్బెండ్ ఉంటే వెనకాల బైక్ లో నాని అండ్ అలాగే అత్తయ్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంకా థియేటర్కి అయితే వచ్చేసాము. కానీ ఇంకా మూవీ అయితే స్టార్ట్ అవ్వలేదు, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఇంకా అందుకే అందరూ అలాగా టెంట్లు వేశారు థియేటర్ వాళ్ళే. ఇంకా అక్కడ అలా నుంచున్నాము. ఆఫ్టర్నూన్ అంతా ఖాళీయే కదా, ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుని ఇంకా ముందు రోజే బుక్ చేసుకున్నాం అనమాట కోర్ట్ మూవీ. ఇంకెలాగో ఆఫ్టర్నూన్ మూవీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా కేక్ అవన్నీ తీసుకుని డెకరేషన్ అవన్నీ చేద్దామని చెప్పి ఇంకా ఆఫ్టర్నూన్ మూవీకి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ చూడండి జయదేవ్ వాళ్ళ డాడీ అయితే తెగ ఓకే కిసులు పెట్టేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత మూవీ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ లోపు కొంచెం ఏవి అయితే వేస్తున్నారు. అలాగే ప్రభాస్ ఏవి అయితే వేశారు, చాలా బాగుంది. మాకు మా జయ అయితే ఫస్ట్ హాఫ్ అంతా చక్కగా పడుకున్నాడు. ఇంకా సెకండ్ హాఫ్ లేచి ఇంకొంచెం ఆడాడు. తర్వాత ఇంకా last one hour half an hour ఉందనంగా పద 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 అని చెప్పి అయితే ఆడాడు అనమాట. ఇంతకీ మూవీ విషయానికి వచ్చేస్తే మీరు కోర్ట్ మూవీ చూసారా, ఎలా ఉంది? మీ జెన్యున్ రివ్యూ వచ్చేసి నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మాకైతే బాగానే అనిపించింది మూవీ. ఇంకా మూవీ అయ్యేసరికి around five thirty quarter to six అలాగ అవుతుంది. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్ గా పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. మా హస్బెండ్ కి కొంచెం పని ఉండడం వల్ల అర్జెంట్ గా ఆయన బయటకు వెళ్ళాల్సి వచ్చింది. నాకు అన్ని ఇచ్చేసి ఆయన బయటకు అయితే వెళ్ళారు. ఈ లోపు నాకు వచ్చి రానట్టు ఇలా డెకరేషన్ అయితే చేశాను. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మా గగన్ అయితే ఎప్పటి నుంచో పట్టుకున్నాడు స్పైడర్ మ్యాన్ కేక్ కావాలని చెప్పి. సో వాడి కోసం స్పెషల్ గా స్పైడర్ మ్యాన్ కేక్ అయితే చేయించారు వాళ్ళ డాడీ. ఇంకా మార్నింగ్ పనిచేసాం కదా, ఇంకా ఈవినింగ్ కూడా ఒక ట్వంటీ బాక్సెస్ అలా పెట్టాను. ఇంకా పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి కూడా ఇద్దామని చెప్పి ఇంకా ఈ లోపు నేను అందరినీ పిలుచుకురావడానికి వెళ్ళాను. ఈ గ్యాప్లో చూడండి, మా హస్బెండ్ చక్కగా చిన్నగా వీడియో బిట్ అయితే తీస్తున్నారు. ఇంకా మా జై అండ్ గగన్ ఇద్దరు సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి గ- జయదేవే గగన్కి విష్ చేశాడు తెలుసా, హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి. ఎంత క్యూట్గా క్లాప్స్ కొడతాడో చూడండి వీడియోలో అయితే. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు వాళ్ళ అన్నయ్య కన్నా జయదేవ్ మాత్రం. ఇంక ఇలా పిల్లలందరినీ చక్కగా పిలిచి వాళ్ళతో కేక్ కటింగ్ అయితే చేయించి, ఇంకా మళ్ళీ వాళ్ళకి కేక్ బాక్స్లో మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్, చాక్లెట్స్ అవన్నీ పెట్టి అయితే మళ్ళీ వాళ్ళకైతే పంచాము. ఇంక ఇక్కడ మా జే ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. హ్యాపీ బర్త్డే అని చెప్పి క్లాప్స్ అయితే కొడుతున్నాడు. మార్నింగ్ నుంచి వాడిని ఏదో ఒక రకంగా ఎంగేజ్ చేస్తానే ఉన్నాం. టెంపుల్ కానీ, స్కూల్లో, మళ్ళీ మూవీకి, ఇంకా ఆఫ్టర్నూన్ ఇలాగా కేక్ సెక్షన్ మొత్తం. వాడు బర్త్డే రోజు వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంక ఇక్కడ కొన్ని పిక్చర్స్ మీతో యాడ్ చేస్తున్నాను, ఎక్కువ ఏం షూట్ చేయలేదు. కొన్ని మూమెంట్స్ అయినా సరే నాకు మెమరబుల్గా ఉంటాయని చెప్పి ఇలా వీడియో రూపంలో అయితే షేర్ చేస్తాను అనమాట. ఇంతకీ వీడియో ఎలా ఉందో, డెకరేషన్ ఎలాగుందో, మూవీ ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అక్కడ మాట్లాడుకుందాం. ఇక్కడ కొన్ని అత్తయ్య వాళ్ళతో పిక్చర్స్ అండ్ అలాగే మా మరిదితో అండ్ అలాగే ఫోటోషూట్ పిక్చర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఒక షార్ట్ వీడియోలో పెడతాను. పిక్చర్స్ అయితే సూపర్ వచ్చినాయి. ఈ video bye bye, see in the next video.